భగవాన్ శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర మరియు బోధనలు ఆత్మ సాక్షాత్కారం పుస్తక పఠనం 8వ చాప్టర్. సెయింట్ మాథ్యూ అన్న రచయిత యొక్క కొన్ని వాక్యాలను రచయిత తన ముందు మాటగా పేర్కొన్నారు. నాకంటే తన తల్లిదండ్రులను ప్రేమించేవాడు నా ప్రేమకు అర్హుడు కాడు. తన జీవిత ధ్యేయాన్ని పొందినవాడు నన్ను పోగొట్టుకుంటాడు. తన జీవితాన్ని నా కొరకై త్యాగం చేసినవాడు జీవితాన్ని పొందుతాడు. ఇక తిరిగి ఇంటిలో అడుగు పెట్టకూడదనుకుంటూ యాత్రికుడు పయనం ఆరంభించాడు. తాను పెరిగిన కాకిగూడు నుంచి కోయిల తన నైజాన్ని ఎరిగినంతనే ఎగిరిపోతుంది కదా. వెంకటరామన్ ఇంటిని విడిచింది శనివారం మధ్యాహ్నం దాదాపు 12 గంటలకు. ఇంటికి స్టేషన్ 1 మైలు దూరం ఉంది. గబగబా నడిచాడతను. తిండివనానికి ఆ పైన మద్రాసుకు వెళ్ళే రైలు మామూలుగా 12 గంటలకే వెళుతుంది. అప్పటికే ఆలస్యం అయిపోయింది. కానీ స్టేషన్కు చేరగానే రైలు ఆలస్యంగా వస్తోందని తెలిసింది. రైలు ఆలస్యమవడం దైవికం. అతని యత్నాన్ని అతని తండ్రి ఆమోదిస్తున్నారనడానికి ఇదొక నిదర్శనం. స్టేషన్లో ఉన్న రైలు ఛార్జీల పట్టికను చూచి తిండివనానికి 2 రూపాయల 13 అణాల ఛార్జీ అవుతుందని గమనించాడు. తన ఆలోచనలో తానున్నాడే కానీ ఆ పట్టికనే ఇంకొంచెం దిగువగా చూస్తే తిరువణ్ణామలై స్టేషన్ పేరుని, అక్కడికి ఛార్జీ 3 రూపాయలని గమనించేవాడు. ఎవరినైనా అడిగి తెలుసుకోవడానికి బిడియం. అదీగాక తన యత్నం సఫలం కావాలంటే తన రహస్యం బయటపడకూడదన్న తాపత్రయం కూడా. ఇవన్నీ కాక ప్రయాణానికి అవసరమైన వివరాలన్నింటినీ ముందుగానే సేకరించి ప్రయాణాన్ని సుకరం చేసుకునే బుద్ధి కుశలత కూడా అతనికి లేదు. అతని అంతరంగం ఎక్కడో తన ఈశ్వరునితో విహరిస్తుందాయ. తిండివనానికి టికెట్ తీసుకుని మిగిలిన 3 అణాలని తన బట్టకు ముడివేసుకుని రైలు రాగానే బండిలో ఒదిగి కూర్చున్నాడు. తన ఆలోచనలో మునిగిపోయాడు. అతనికి భౌతికంగా కానీ మానసికంగా కానీ ఏ బరువు లేదు. అందువల్ల ఏ చింత లేదు. ఇతర వస్తుజాలం గురించి ఆరాటపడేవానికి వాటి మీదే ధ్యాస ఉంటుంది. తన ఆత్మనే మరుస్తాడు.
సొత్తు ఉన్న చోటనే మనస్సు కూడా లగ్నమవుతుంది. తోటి ప్రయాణికులకు సామాన్లున్నాయి, బండిలో దొంగలున్నారు, జాగ్రత్త అన్న హెచ్చరిక దృష్ట్యా వారు తమ తమ సామాన్లపైనే దృష్టి పెట్టుకొని ఉన్నారు. అతనికి సొత్తు అంటూ ఏమైనా ఉంటే అది ఎవ్వరికీ అందుబాటులో లేని ప్రదేశంలో నిక్షిప్తమై ఉంది. అతను ఎప్పుడూ తన తండ్రి గురించే ఆలోచిస్తూ అంతరంగంలోకి చూసుకుంటున్నాడు. అటువంటి వారి గురించే గీతలో కృష్ణ భగవానుడు ఇలా అన్నాడు. అనన్యాశ్చింతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. నాయందే మనస్సు నిలిపి నన్నే ఎప్పుడు ధ్యానించేవారి యోగక్షేమాన్ని నేను వహిస్తాను. ఏ విధమైన సంపద లేకపోవడం వల్ల ఎల్లవేళలా ఆత్మలో భగవంతుని ధ్యాసనే నిలుపుకోవడం వల్ల కలిగే భద్రత, సంతోషము వెంకటరామన్కు ఉన్నాయి. తన తోటి వారు ఏమి చేస్తున్నారో, ఏమి మాట్లాడుకుంటున్నారో పట్టించుకోకుండా ఉత్తరాదిగా పరుగెడుతున్న రైలు చూపే ప్రకృతి సౌందర్యాన్ని గమనించకుండా తనలో తాను నిమగ్నమైపోయాడు. కొన్ని స్టేషన్లు దాటాయి. ఆ పెట్టెలోనే ఒక ముదుసలి మౌల్వి తోటి ప్రయాణీకులతో ఎందరో యోగుల గురించి ముచ్చటిస్తున్నాడు. ఈ సంభాషణలో పాల్గొనకుండా ఒంటరిగా మౌనంగా కూర్చున్న బ్రాహ్మణ యువకుని గమనించి ఆ మౌల్వి ఇట్లా అడిగాడు. ఎక్కడికి వెళ్తున్నావు స్వామి? తిరువణ్ణామలైకి అంటూ ముక్తసరి జవాబు. నేను అక్కడికే వెళ్తున్నాను అన్నాడు మౌల్వి. ఏమిటి, తిరువణ్ణామలైకా అని అడిగాడు యువకుడు. కాదు, ఆ తరువాత స్టేషన్కు. ఏమిటా స్టేషన్? తిరుక్కోయిలూర్. అయితే ఈ రైలు తిరువణ్ణామలైకి వెళుతుందా అంటూ ఆ అమాయక యువకుడు ఆశ్చర్యంగా అడిగాడు. వింత ప్రయాణీకుడులాగా ఉన్నావే, ఇంతకు ఏ ఊరికి కొనుక్కున్నావు టికెట్టును? తిండివనానికి. అయ్యో పాపం, మనం దిండివనం వరకు వెళ్ళక్కర్లేదు. తిరువణ్ణామలైకి తిరుక్కోయిలూరుకి పోవడానికి విల్లుపురంలో రైలు మారాలి అన్నాడు మౌల్వి. ఈ వివరం తెలిసిన తర్వాత మళ్ళీ తనలో తాను లీనమైపోయాడు వెంకటరామన్. తనతోటి ప్రయాణీకుల గురించి కానీ బాహ్య ప్రపంచాన్ని గురించి కానీ పట్టించుకోలేదు. ఆ ప్రయాణం వల్ల కలిగిన ఉద్వేగము, అన్యమనస్కత అతనికి కూడా తెలియకుండా చేశాయి. సంధ్యవేళ రైలు తిరుచునాపల్లి స్టేషన్కు చేరింది. అప్పటికి అతనికి ఆకలి తెలిసింది. రెండు బేరిపళ్ళు కొనుక్కొని ఒకదానిని కొరికాడు. ఒక ముక్క తిన్నాడో లేదో ఆకలంతా మాయమైపోయింది. కడుపు నిండినట్లయి ఇంకా తినాలనిపించలేదు. ఇది అతనికే ఆశ్చర్యం కలిగించింది. నిన్నటిదాకా ఏ ఇబ్బంది లేకుండా మూడు పూటలా బాగా తినేవాడు. మధ్యాహ్నం పలహారం కూడా చేసేవాడు. అలాంటిది ఇప్పుడు ఒక్క ముక్క తినగానే కడుపు నిండిపోయిందే, ఇంకేమీ తినాలనిపించలేదే. ఇక నిద్ర సంగతి సరే సరి. నిద్రకి అంతవరకు తానున్న సమాధ్య వ్యవస్థకి తేడా తెలియనే లేదు అతనికి. తెల్లవారుజామున 3 గంటలైంది. విల్లుపురం చేరుకున్నారు. అతను రైలు దిగాడు. బాగా తెల్లవారిన తరువాత తిరువణ్ణామలైకు వెళ్లే రోడ్డును వెతుక్కుంటూ విల్లుపురం వీధుల మీద అటూ ఇటూ తిరిగాడు. ఎవరినైనా అడగడానికి బిడియం. అక్కడక్కడ రహదారి సూచికలపై మాంబలం పట్టు అని పేరు కనబడుతుందే కానీ తిరువణ్ణామలై ఎక్కడా కానరాలేదు. పాపం, మాంబలపట్టు తిరువణ్ణామలైకి వెళ్లే దారిలో ఉంది అని అతనికి తెలియదాయె. ప్రొద్దున్నే నడిచిన నడకకి అతనికి ఆకలి వేసింది. భోజనం చేద్దామని ఒక హోటల్కు వెళ్ళాడు. మధ్యాహ్నం వరకు వేచి ఉండమని ఆ హోటల్ యజమాని చెప్పాడు. వెంకటరామన్ అక్కడే కూర్చొని సమాధిలో పడిపోయాడు. మంచి శరీర ఛాయ, నల్లని దట్టని ఉంగరాల జుట్టు, బంగారు చెవిపోగులు, తేజోవంతమైన ముఖము కలిగి సమాధిలో నిమగ్నమై చేతిలో ఏ సామాన్లు లేని ఆ బ్రాహ్మణ యువకుని ఆ హోటలు యజమాని ఉత్కంఠతతో చూచి ఉంటాడు. భోజనం తరువాత ఆ యువకుడు 2 అణాలు ఇవ్వగా ఆ యజమాని నీ దగ్గర ఎంత ఉంది అని అడిగాడు. 2.5 అణాలే అన్నాడు వెంకటరామన్. నీ దగ్గరే ఉంచుకో అన్నాడు యజమాని. వెంకటరామన్ వెంటనే స్టేషన్కు వెళ్ళాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో ఎంత దూరం వెళ్ళగలిగితే అంత దూరం వెళ్ళవచ్చని మాంబళంపట్టుకు టికెట్టు కొనుక్కున్నాడు. ఆ సాయంత్రానికే ఆ ఊరు చేరాడు. అక్కడి నుంచి తిరువణ్ణామలైకి నడిచిపోదామనుకున్నాడు. 10 మైళ్ళు నడువగా ఒక కొండని, ఒక గుడిని చూశాడు. అది ఆరయాని నల్లూరు గుడి. ఎండలో చేరేటప్పటికి బాగా ప్రొద్దుపోయింది. అక్కడ ఎవరూ లేరు. గుడిగోపురం బయట వేచి ఉన్నాడు. కాసేపటికి గుడి తలుపులు తెరిచారు. లోపలికి వెళ్ళి కాస్త వెలుగు ఉన్న మండపంలో కూర్చున్నాడు. వెంటనే ధ్యానంలో పడ్డాడు. అట్లా ఉండగానే మిరుముట్లు గొలిపే కాంతిపుంజం వచ్చి ఆ ప్రదేశాన్నంతా నింపివేసి శాంతిమయం చేసినట్టు అతనికి ఒక మనోదర్శనమైంది. వెంటనే లేచి ఇది ఇక్కడి దేవుడి దర్శనమేమో అనుకుంటూ ఆ కాంతి గర్భాలయం నుండి వస్తుందేమో చూద్దామని అటు వెళ్ళాడు. కానీ అక్కడ ఏ కాంతి లేకపోవడం వలన తాను దర్శించిన వెలుగు ఆ విగ్రహం నుండి మాత్రం రాలేదని అనుకున్నాడు. ఆ కాంతి ఏమైతేనేం మాయమైపోయింది. అతను మళ్ళీ ధ్యానంలో పడ్డాడు. గుడిలో పూజ పూర్తయిన తరువాత వంటవాడు ఎవరక్కడా, బయటికి రావాలి, నేను గుడిని మూయాలి అంటూ వేసిన కేకతో అతను సమాధి నుండి బయటపడ్డాడు. వెంకటరామన్ బయటకి వచ్చి కాస్త అన్నం పెట్టమని అడిగాడు. నీకేమీ ఇక్కడ అన్నం లేదు అని కసురుకుంటూ వచ్చింది జవాబు. పోనీ నన్ను ఇక్కడ ఉండనీయండి అని ఆ యువకుడు ప్రాధేయపడ్డాడు. ఇక్కడెవరూ ఉండడానికి వీలు లేదు అన్నాడు పూజారి. అక్కడి నుంచి బయటకు వచ్చాడు వెంకటరామన్. కీలూరు అక్కడికి 6 ఫర్లాంగుల దూరం. రాత్రి పూజ జరిగిన తర్వాత అక్కడ అన్నం దొరకవచ్చని ఎవరో చెప్పగా వారితో పాటు అంత దూరము నడిచాడు. ఆ బృందం కీలూరులోని వీరాటరేశ్వరుని గుడి చేరేటప్పటికీ పూజారి పూజ చేస్తున్నాడు. వెంకటరామన్ మళ్ళీ సమాధిలో పడ్డాడు. వెళ్ళిపోతూ పూజారి అతనిని లేపాడు. కాస్తంత అన్నమును ఆ యువకుడుకు ఇచ్చాడు. మళ్ళీ వెనుకటి సమాధానమే వచ్చింది. అంతవరకు సాత్వికుడైన ఆ యువకుని అవస్థను గమనిస్తున్న గుడిలో నగారా వాయించేవాడు పూజారితో అన్నాడు, నా వంతు ప్రసాదం అతనికివ్వండి. పళ్ళెంలో ఈ అన్నంతో మంచినీళ్లకై ఆ పక్కనే ఉన్న ఒక శాస్త్రి ఇంటికి 9 గంటలకు అతనిని తీసుకుని వెళ్ళాడు. ఆకలి వల్ల అలసట వల్ల నిద్రలోనే నడుస్తూ అతను పడిపోయాడు. కొంతసేపు తరువాత తేరుకునేటప్పటికీ తాను ఇంకెక్కడో ఉన్నట్లు గ్రహించాడు. అతని చుట్టూ జనం గుమికూడారు. అంతకుముందే మంచినీళ్లు కావాలంటూ అడిగి స్పృహ తప్పి పడిపోయిన ఆ అందమైన యువకుని చూస్తూ విస్తుపోయారు జనం. క్రింద పడిపోయిన మెతుకులను ఏరుకొని తిని పడుకున్నాడు ఆ యువకుడు. ఆ మర్నాడు గోకులాష్టమి, సోమవారం, 1896, 31 ఆగస్టు. తిరువణ్ణామలైకి ఇంకా 20 మైళ్ళ దూరం. అటూ ఇటూ తచ్చాడాడే గాని ఏ రోడ్డు మీదుగా వెళ్ళాలో అతనికి తెలియలేదు. అలసిపోయి ఉన్నాడు. ఆకలిగొని ఉన్నాడు. ముందుగా కాస్త భోజనం చేయాలి. ఆ తరువాత రైలు ఎక్కాలి. కానీ రైలు ఛార్జీలో కాసేపు ఆలోచించాడు. కెంపులు పొదగబడిన తన చెవి పోగులను తీశాడు. వీటి విలువ 20 రూపాయలైనా ఉంటుంది. ఎక్కడైనా కుదువ పెట్టాలి. కానీ ఎక్కడ, ఎవరికి? అతనికి కుదువ పెట్టడం, అప్పు తీసుకోవడం అనుభవం లేనే లేదు. అయినా అవసరానికి ఏదో ఒక దారి కనబడుతుంది. ఒక వంక ఆకలి దహించి వేస్తోంది. అట్లాగే ముత్తుస్వామి భగవతార్ అన్న ఆయన ఇంటికి చేరి అన్నం పెట్టమని యాచించాడు. ఆ ఇంటి యజమానురాలు వచ్చింది. శ్రీకృష్ణుని జన్మదినాన అతిథిగా వచ్చిన ఆ యువకుని చూసి ఆమె సంతోషించింది. అతనికి బాగా చద్ది అన్నం పెట్టి అంతా తినమనింది. అతనికి మొదటి ముద్దతోనే కడుపు నిండిపోయినా ఆమె విడువలేదు. తరువాత భాగవతార్ని కలుసుకున్నాడు. తన మీద అనుమానం రాకుండా ఉండడానికై తన సామాన్లు పోయాయని, అందువల్ల తన ప్రయాణం కొనసాగించడానికై చెవిపోగులను 4 రూపాయల అప్పుకై కుదువ పెట్టవలసిన అవస్థ వచ్చిందని చెప్పాడు. భాగవతార్ చెవిపోగులను పరీక్షించాడు. కెంపులు పొదిగిన మంచి బంగారం అవి. ఆ యువకునికి 4 రూపాయలిచ్చాడు. ఒక చీటీ మీద అతని చిరునామా వ్రాయించుకున్నాడు. తన చిరునామాతో అతనికి వేరొక చీటీని ఇచ్చాడు. ఆ భాగవతారు అతని కుటుంబీకులు అతిథి దేవోభవ అన్న పురాణ వాక్కును నమ్మేవారు. ఆ యువకునికి మధ్యాహ్న భోజనం పెట్టడమే కాక శ్రీకృష్ణునికి సమర్పించడానికై చేసిన పిండి వంటలను ఇంకా నైవేద్యమైనా పెట్టకుండా అతనికి ఒక పొట్లంగా కట్టి ఇచ్చారు. రైల్వే స్టేషన్కు పంపారు. తిరిగి వచ్చి పోగులను విడిపించుకుంటానన్నాడు వెంకటరామన్. కానీ అతను ఆ ఇంటిని విడువగానే ఆ చిరునామా ఉన్న చీటీని చింపి పారవేశాడు. ఆ పోగుల విలువ ఎంతైతేనేం మళ్ళీ విడిపించుకోవాలన్న తలంపే అతనికి నచ్చలేదు. పిండి వంటల పొట్లంతో చేతిలో డబ్బుతో స్టేషన్కు చేరుకుని అక్కడ పడుకున్నాడు. మర్నాడు 1896 సెప్టెంబర్ 1న 4 అణాలు పెట్టి తిరువణ్ణామలైకి టికెట్టు కొనుక్కున్నాడు. ఒక్క గంటలో అక్కడికి చేరుకున్నాడు. ఇక్కడ ఈ అధ్యాయంలో రమణ మహర్షి గారు ఒక రెండు దేవాలయాలు, ఆరయాని నల్లూరు గుడి, కీలూరులోని విరాటేశ్వరుని గుడి, ఈ రెండు దేవాలయాల్లో అతనికి భగవంతుని యొక్క ఒక విధమైన ఆత్మసాక్షాత్కారం అనేది కలిగింది అని తెలుస్తూ ఉంది. అంటే భగవంతుని యొక్క ఒక దివ్యమైన కాంతి అతని దేహంలో ప్రసరించి, మనస్సులో ప్రసరించి, ఆత్మలో ప్రసరించి అతనికి ఒక దైవత్వాన్ని ఆపాదించింది అని మనకు అర్థమవుతుంది. అలాగే మనము ఈ అధ్యాయాన్ని చదవడం, సారీ వినడం, తర్వాత వీక్షించడం వలన మనకు కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం ప్రాప్తిస్తుందని ఆశిస్తున్నాం.